Nineteen seventy seven March twenty సెవెంత్న Tenerife అనే ఐలాండ్లో ఉన్న లాస్ రోడియోస్ ఎయిర్పోర్ట్ ఆ రోజున ఓ బిజీ హబ్లా మారింది. కానీ నిజానికి ఆ ఎయిర్పోర్ట్ అంత పెద్దదేమీ కాదు. ఇక్కడే అసలు కథ మొదలైంది. అదే రోజు దగ్గరలో ఉన్న గ్రాన్ కనారియా ఎయిర్పోర్ట్కి బాంబ్ వార్నింగ్ రావడంతో ఆ ఎయిర్ బేస్లో ఉన్న ఫ్లైట్స్ అన్ని టెంపరీగా లాస్ రేడియోస్ ఎయిర్పోర్ట్కి డైవర్ట్ చేశారు. దీంతో ఈ లాస్ రోడియోస్ ఎయిర్పోర్ట్ చాలా రద్దీ అయిపోయింది. అలా రెండు భారీ బోయింగ్ ఫ్లైట్స్ ఒకదానికొకటి ఎదురెదురుగా పార్కింగ్ చేయబడ్డాయి. అందులో ఒకటి కేఎల్ఎం రాయల్ డచ్ ఎయిర్లైన్స్ మరియు రెండోది పాన్ అమెరికన్ వరల్డ్ ఎయిర్వేస్. అయితే టేకాఫ్ కోసం ఈ కేఎల్ఎం పైలట్ రెడీగా ఉండి ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్తో మాట్లాడుతున్నారు. ఈ కాన్వర్జేషన్లో ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్కి పైలట్కి మధ్య మిస్ కమ్యూనికేషన్ జరిగింది. ఇక్కడే విషాదానికి నాంది పలికింది. చుట్టూ దట్టమైన పొగమంచు ఉండటం వల్ల ఎదురుగా ఉన్న పాన్ అమెరికన్ ఫ్లైట్ కేఎల్ఎం పైలట్కి కనిపించలేదు. అప్పటికే ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్తో మిస్ కమ్యూనికేషన్ అయ్యేసరికి K L M pilot "We are now at take off" అని చెప్పి ఫ్లైట్ను ముందుకు నడపడం మొదలుపెట్టాడు. కానీ ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ నుంచి పూర్తిగా "cleared for take off" order రాలేదు. అప్పటికే పాన్ అమెరికన్ ఫ్లైట్ అదే Runway పై రెడీగా ఉన్నది. కానీ ఇంకా స్టార్ట్ చేసేందుకు సిద్ధంగా లేదు. ఆ మంచు వల్ల రెండూ ఒకదానికొకటి కనిపించలేదు. వినాశానికి వీధి సిద్ధమైంది. ఈ రెండు ఫ్లైట్స్ ఒకటే Runway పై ఉన్నాయి. ఒకటి టేకాఫ్ చేస్తుంది, ఒకటి ముందుకు వెళ్తుంది. ఒక్కసారిగా కేఎల్ఎం పైలట్ ఎదురుగా ఉన్న అమెరికా ఫ్లైట్ని గమనించాడు. కానీ అప్పటికే చాలా ఆలస్యం అయిపోయింది. ఎందుకంటే గంటకు కొన్ని కిలోమీటర్ల వేగంతో నడిచే ఫ్లైట్ స్పీడ్ని కంట్రోల్ చేయాలంటే అది సాధ్యం కాని పని. అందువల్లనే ఒకదానికి ఒకటి బలంగా గుద్దుకున్నాయి. ఈ రెండు విమానాలు ఒకదానికొకటి బలంగా గుద్దుకోవడం వల్ల ఆ రెండు ఫ్లైట్లో ఉన్న ఐదు వందల ఎనభై మూడు మంది మంటల్లో చిక్కుకుని అక్కడికక్కడే సజీవ దహనమయ్యారు. మనసు కరిగే విషాదం. ఒక చిన్న మిస్ కమ్యూనికేషన్ ఐదు వందల ఎనభై మూడు మంది ప్రాణాలను గాల్లో కలిపేసింది. ఈ ప్రమాదం ఏవియేషన్ హిస్టరీలోనే అత్యంత ప్రాణనష్టం కలిగించిన ఫ్లైట్ యాక్సిడెంట్గా గుర్తించారు. అప్పటి నుంచి పైలట్కి ట్రాఫిక్ కంట్రోల్కి మధ్య కమ్యూనికేషన్స్ అనేవి చాలా స్ట్రాంగ్గా ఉండాలని స్ట్రిక్ట్ రూల్స్ను ఫాలో అవుతున్నారు. ఒక విషాదం ఒక మార్గదర్శకంగా మారింది.